ఈరోజు శింగనమల నియోజకవర్గం శింగనమల మండలం హెడ్ క్వార్టర్లోకి ఏదైతే నేషనల్ హైవేలో రోడ్ వేస్తున్నారో మండల్ హెడ్ క్వార్టర్లోకి వెళ్లేందుకు బస్ ఫెసిలిటీలు, అలాగే పెడెస్ట్రియన్స్ ఎవరైతే నడుచుకుంటూ వెళ్ళే ఇబ్బందులు ఉన్నాయని గత రెండు నెలలు మూడు నెలల నుంచి కూడా ప్రయాణికులు కూడా ఇబ్బంది పడే పరిస్థితి. నేషనల్ రహదారి పైన బస్ స్టాప్ శివపురం టెంపుల్ దగ్గర ఉండడాన్ని కొంచెము దూరంగా ఉంది. హెడ్ క్వార్టర్లోకి వెళ్ళాలన్నా తాడిపత్రి నుంచి అనంతపూర్ వెళ్ళే బస్సులు కానీ, తా అనంతపూర్ నుంచి తాడిపత్రి వెళ్ళే బస్సులు, అలాగే శింగనమల నుంచి అనంతపూర్కి, అనంతపూర్ నుంచి సింగనమలకి వెళ్ళే దారిని అనుకూలంగా లేని పరిస్థితిని గ్రామస్తులు, శింగనమల గ్రామస్తులు కానీ ఆ చుట్టుపక్కల ఏదైతే మెయిన్ దారి శింగనమల మండలం నుంచి హెడ్ క్వార్టర్లోకి వెళ్ళే దాదాపు పది విలేజ్ల పైన అదే ఒక రూట్ కాబట్టి ప్రయాణికులందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితిని మన దృష్టికి రావడం జరుగుతూ ఉంది. నుంచి కూడా మండల తహసీల్దార్ గారు, నేషనల్ హైవే సిబ్బంది, అలాగే కూటమి నాయకులమంతా కూడా ప్రయాణికులకి, పెడెస్ట్రియన్స్కి, గ్రామస్తులకి ఎక్కడ కూడా ఇబ్బందికరంగా ఉండకుండా ఉండే వస్తుల్ని ఏర్పాటు చేసే విధంగా కూడా మీటింగ్స్ తీసుకుంటా ఉన్నాము. నిన్న ప్రజా పరిష్కరణ వేదికగా కలెక్టర్ గారు ఈ శింగనమల మండలానికి రావడము, అక్కడ మన పరిస్థితిని వివరించడం కూడా జరిగింది. ఈరోజు స్వయంగా మనమే నేషనల్ హైవే సిబ్బంది వాళ్ళతో, అలాగే మండల తహసీల్దారు, మండల అధికారులతో, ఆర్ఎన్బి అందరూ కూడా ఈరోజు నాయకులతో అంతా కూడా రావడము, ఎలాంటి సౌకర్యము మనము ఈ ఈ ఇబ్బందులు లేకుండా కలిగించగలుగుతామని పరిశీలించడం జరిగింది. బస్సు రిక్వెస్ట్ స్టాప్స్ కానీ లేదంటే వెహికల్స్ వెళ్ళేందుకు డేంజర్ ప్రోన్ని కూడా ఐడెంటిఫై చేస్తూ అన్ని సౌకర్యాలు రవాణాకి ఇబ్బంది లేకుండా చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు పరిశీలించడం జరిగింది. నేషనల్ హైవే సిబ్బంది వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. ఢిల్లీ స్థాయిలో కూడా దీన్ని చర్చలు చేసి ఖచ్చితంగా మండల్ హెడ్ క్వార్టర్లో శింగనమల హెడ్ క్వార్టర్కి వెళ్ళే దారిని ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా గతంలో ప్రయాణికులు ఎలా అయితే సాఫీగా ప్రయాణించగలిగినారో అలా అనుకూలమైన పరిస్థితిని ఏర్పాటు చేసే విధంగా కూడా వీళ్ళు డిజైన్ చేసిస్తామని కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది.